Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం గోరంట్లలో జొన్న ఆంజనేయులు ఎంపీటీసీ మరియు వార్డు మెంబర్, చాలా మంచి పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు. వీరు మనల్ని ఆహ్వానించగా వీరింటికి వచ్చాము. ఇంట్లో ఒక అతి చిన్న దోషము, ఆ దోషమే పెద్ద ప్రమాదాలు తెస్తుంది. అలాంటి దోషం ఉంది. ఆ దోషాన్ని నేను వీరికి తెలియజేశాను. అది ఏమి దోషము, ఎలా సరి చేసుకోవాలని తెలియజేసే ముందు శ్రీ జొన్న ఆంజనేయులు గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
vastu ప్రేక్షకులకు స్వామి పద్మ పద్మములకు నా నమస్కారాలు. మేము ఇక్కడ నూతనంగా ఒక మూడు సంవత్సరాల క్రితం గృహం ఏర్పాటు చేయడం జరిగింది. vastu పండితులను పిల్లంపించే, కానీ youtube ద్వారా మా స్వామివారి పరిచయం కావడంతో, మా ఫ్రెండ్ కట్ట రామచంద్ర వాళ్ళ ఇంటికి రావడంతో అట్లే మా మా గృహానికి కూడా వారి పాదపద్మంలో పెడితే మేలని మేము ఆహ్వానించడం జరిగింది. వారు పెద్ద మనసుతో వచ్చి మా గృహానికి వచ్చినారు. ఇక్కడ ఏం మిస్టేక్ లేదు, బాగుంది, ఏదో చిన్నగా ఉంది, అది మీరు చేసుకుంటే చాలా అభివృద్ధిలోకి వస్తారని చెప్పి స్వామివారు సెలవు ఇచ్చారు. అదేవిధంగా youtube ఛానల్ వారికి కానీ, ఇంకా నా ఫ్రెండ్స్కి కానీ, ఇంకా రాజకీయ నాయకులకు కానీ స్వామివారు రాజమండ్రికి కూడా వెళ్తున్నారు. చాలా తూరు రాజమండ్రి, విశాఖపట్నం కూడా పిలుచుకుపోయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అంత లేకున్నా కూడా ఒక గృహానికి వస్తే తీసుకుంటారు అంతేను. కాకపోతే రెండు మూడు కోట్ల విలువ చేసేటువంటి పాయింట్లు స్వామివారు చిన్న ఖర్చుతో చెప్తారు, వారు సెలవిస్తారు. గతంలో ఎంతోమంది చదువుకున్నారు, ఉద్యోగాలు లేరు. మేము ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నా కూడా అభివృద్ధిలోకి రాలేదు. రాజకీయ పరంగా మేము వెనకబడుతున్నాము, ఆర్థికంగా వెనకబడుతున్నాము. మేము అభివృద్ధిలోకి రాలేని పరిస్థితులు, ఏం చేయాలో దిక్కుదేలేని పరిస్థితుల్లో కూడా ప్రజలు, ఈ సమాజము ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న సందర్భంగా స్వామివారు లోక కళ్యాణం కోసమై మూడో తారీఖున ఫ్రీగా చెప్పడమే కాకుండా వారు అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు మనం పిల్ల పిలుచుకుంటే కూడా మన గృహంలో ఏమన్నటువంటి ఉంటే అవి సరి చేసుకుంటే వారు చెప్పినట్టుగా పిల్లల అభివృద్ధిలోకి చదువులో కానీ అజ్ఞానంలోంచి జ్ఞానంలోకి వస్తారు. పెళ్ళిళ్ళు కాకుండా పెళ్ళిళ్ళు అవుతున్నాయి. ఉద్యోగ చదివి ఉద్యోగం లేని వాళ్ళు కూడా ఈరోజు సాఫ్ట్వేర్లు ఉండే ఉద్యోగాలు కూడా పోయిన సందర్భాలు మనం చూస్తున్నాం. ఆ ఉద్యోగాలు కూడా వస్తున్నాయి, వచ్చినాయి కూడా. కాబట్టి మాది మగ్గాల వ్యవస్థ వ్యాపారము. ఎంతో వెనకబడిన మగ్గాలలో కూడా అభివృద్ధిలోకి వచ్చినారు స్వామివారి పుణ్యమాని. ఆ రకంగా అందరూ అందుబాటులో ఉండే స్వామి కాబట్టి అందరూ ఆహ్వానించి మీ కోరిక మేరకు వారు అపాయింట్మెంట్ ఇస్తారు. మీరు పిలుచుకోవాల్సిందిగా, మీరు కూడా మాలాగా మీరు కూడా అభివృద్ధిలోకి వస్తే మాకు కూడాను, మాకు మా ఫ్రెండ్ ద్వారా మాకు స్వామివారు మాకు పరిచయం. మా ఈ వాక్యంలో విని మీరు చూసి యూట్యూబ్లో పాల్గొని మీరు కూడా పిల్లంపించుకుంటే కూడా నాకు కూడా సంతోషంగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నా పేరు జొన్నాంజనేయులు, మాది గోరంట్ల. నేను ఇక్కడ రెండో ఎంపీటీసీ. స్వామివారు ఇంకొకటి లోక కళ్యాణం మీకు చెప్పడం మర్చిపోయాను, సారీ. మీ ఇక్కడ పిలుచుకుంటేనే కాదు, ఈ మడకశిర ప్రాంతంలో రెండు మూడు కిలోమీటర్ల యువతల నిత్యం అన్నదానము. ఎంతోమంది పేద ప్రజలు అదాన పోయేవాళ్ళు కానీ, స్టూర్ పోయేవాళ్ళు కానీ, ఇంకా వాళ్ళ ఇళ్ళలో సరిగ్గా చూసుకోలేక అక్కడ నిత్యాన్నదానము చేస్తున్నారు భూమానంద స్వామి అని చెప్పి ఎంతోమంది ముస్లిం వాళ్ళు నేను చూసిన ఒక ఐదు రోజులు, పది రోజులు, నెల రోజులు కూడా ఉన్న సందర్భం ఉన్నాయి. బట్టలు తీసుకొచ్చుకుని ఆడే ఉంటున్నారు. ఇలాగా కూడా ఎంతోమందికి ఈరోజు లోక కళ్యాణంలో భాగంగా మనం కూడా చూసాం, పుట్టపర్తి సాయిబాబాను చూసాం. తర్వాత అంత దగ్గరగా స్వామివారిని చూస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను.
Subhavastu ప్రేక్షకులారా, జొన్న ఆంజనేయులు గారు ఎంపీటీసీ మరియు వార్డు మెంబర్ గారి వాక్యాలు విన్నారు కదా. వీరింట్లో ప్రధానమైన దోషం ఒకటే ఉంది, అది ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఇది తూర్పు సింహద్వార గృహము. ఇంటికి ఆనుకొని ఆగ్నేయంలో బాత్రూమ్ వచ్చింది, మెట్లు వచ్చినాయి. మెట్లు బాత్రూము ఎప్పుడైతే ఆగ్నేయంలో పెరిగి ఆ గోడతో పాటు వచ్చిందో ఆగ్నేయం పెరిగింది. ఆగ్నేయం పెరిగింది అంటే ఏమర్థము? తూర్పు లోపించింది, ఈశాన్యం లోపించింది. ఈయన MLA కావాల్సిన అంత అర్హత ఉంది, ఎందుకు కాలేకపోయాడంటే తూర్పు లోపించడం వల్ల ఈయన అన్ని విధాల ప్రజల్లో పలుకుబడి ఉంది, ఏ దాంట్లో నిలబడినా గెలుస్తా ఉన్నాడు. అట్లాంటి వాడు MLA ఎందుకు కాలేకపోయాడంటే ఈ తూర్పు లోపము. తూర్పు లోపంతో పాటు ఇతని దగ్గర మేలు పొందిన వాళ్ళంతా కూడా ఈయనకు విరోధులే. కారణమేమి? ఈశాన్య లోపము. కాబట్టి ఈ రెండు దోషాలు పోవాలంటే ఈ ఆగ్నేయము మెట్లకు సమానంగా ఇట్లా ఒక గ్రిల్ వేసుకొని వచ్చేది, ఇక్కడ ఒక చిన్న యాంగ్లర్ నిలబెట్టేది, ఇక్కడ ఒక గ్రిల్ గేట్ పెట్టేది. ఇంత చేసుకుంటే చాలు
డ్రిల్ ఇటుకి స్టీల్ డ్రిల్ హైట్.
గ్రిల్, ఇంత చేసుకుంటే చాలు చాలు వచ్చే ఎలక్షన్లో ఇతన్ని MLAగా మనం చూస్తామని తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు కూడా సూక్ష్మంలో మోక్షము. ఇంత పెద్ద దోషాలకి ఇది ఇంత చిన్న ఆల్టరేషను. ఇలాంటి చిన్న ఆల్టరేషన్ ద్వారానే ఎన్నో లక్షల మందికి బాగు చేసిన అనుభవంతో చెప్తున్నాను. ఇది ఒక్కటి చేసుకుంటే వీళ్ళు బాగుంటారు. మీ ఇంట్లో కూడా ఇలాంటి దోషాలు ఉంటే ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు సరి చేసుకుని బాగుండాలనే ఉద్దేశంతో ఈ పాయింట్ మీకు తెలియజేస్తున్నాను అని చెప్తూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.